ఇంటి ముంగట ఒక యాప యాప ఒక పాప రమ్మంటే రాదుర దాని పేరే సారంగదరియా.
నా పేరే
గల్లు గల్లునే గల్లు గల్లునే గాజుల సపట్లతో ఓ నిర్మల, ఓ నిర్మల లలిత, ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆడాడరే, ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆడాడరే, ఓ నిర్మల. పట్టు ఈడల్లో అక్క ఎల్లల్లమై నాకు చేతులతో ఓ నిర్మల, ఓ నిర్మల లలిత జయరే, ఓ నిర్మల. తన దని తన దని ఇల్లు పట్టుకొని తల్లి బిడ్డలిద్దరు మాత్రం అటువంటిగా చమల్ల చోట్ల వేదికైనా అరే పొడిచేటికి పొద్దు వడవంక ఉన్నది. మరి అటువంటిగా మాత్రం నాయన కలవాటుకున్న రంగసాంగి ఇవ్వడం వంక లేదు. మేలైన బంగారం నా మెరుపు తీగ నాగడికి నడవంక కొడుకు పిడివంక గా కలవాతికి రంగసానికి ఏమన్నా వంకలున్నాయా? అరే రాజుబేటి కన్నా రాజుబేటికైనా
పేరు పెట్టి రాజను ప్రేమతోటి పిలిచే,
పేరు పెట్టి రాజును. అయ్యో
ప్రేమతోటి పిలిచే.
బిడ్డ
మమ్మీ మమ్మీ మమ్మీ
రారాదు మాత్రం అటువంటిగా నీళ్లు లేక మరి ఇక్కడ నిలబడి పడ్డట్టున్నది, పడ్డట్టున్నాడు.
ఎల్లెకిలా వండుకున్నాడు.
మరి ఇక్కడ మనం పూల చెండులు కట్టి ఇంత దూరం నిలబడి రారాజును కొట్టి లేపుదాం.
ఏ గట్ల కాదు, పూల బంతులు కట్టి పూల బంతులతో కొడితే ఆయనకు శివ కొట్టినట్టు కాదు, దోమ కొట్టినట్టు కాదు. ఈ అన్ని పెద్ద పెద్ద గుండ్రవుతులు ఉన్నాయి. ఓ గుండ్రవు తీసుకొచ్చి మీద ఎక్కిస్తాను పానం పోతుంది.
అయ్యో
అయ్యయ్య వలుగుతాయి.
చచ్చిపోడానే రారాజును మనం ఆక్రమించుకుందాం, ప్రేమ చేసి పెళ్లి చేసుకుందాం మనం వచ్చినాం.
ఏ మరి ఎట్లా ఎత్తాడే? నిజమే.
ఇంత ఇంత బండలు తెచ్చి మీ ఎత్తేసుడు కాదు. ముళ్ళుతోని ముళ్ళు తీసుకోవాలి బిడ్డ. గుద్దు గుద్దుతే గుబ్బ రావద్దు, చేయనయ్యద్దు. ఇల్లనిక ఇల్లు చెవుల కోర చెల్లిల్లు లక్కాకలు లొక్కాకలు చదువుకున్నట్టు బిడ్డ అని పూల సెండీలు కట్టినారు తల్లి బిడ్డలిద్దరు. లేవరాదయ్యా రాజా, లేవరాదయ్యా, లేవరాదయ్యా రేసి రాదయ్యా.
నిద్ర మీద మన్నేవాడా, నిద్ర మీద దున్నేవాడా. గొల్ల బామాలచ్చినారు సల్ల పెరిగా నమ్ముతున్నారు.
అబ్బో.
గొల్ల బామాలచ్చిన గోయి నిలగై.
అయ్యో, ఏమైంది?
అయ్యో గొల్ల బామాలచ్చినారు సల్ల పెరిగా నమ్ముతున్నారు.
నమ్ముతున్నారు.
కరకాల పొద్దుడిసే కల్లాము
ఆ గుండె
లేవరాదయ్యా రాజా, లేవరాదయ్యా, లేవరాదయ్యా, లేచి మాట్లాడయ్యా.
అబ్బా రాజా.